హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ట్రోలర్సే మెయిన్ అజెండాగా పెట్టుకొని సీజ్ the ship అనే కమెంట్స్ ద్వారా మనకి ట్రోలింగ్ విపరీతంగా pawan kalyan గారి పైన జరుగుతుంది. అది ఎవరైనా కావాలని చేస్తున్నారా, లేకపోతే సొంతంగానే pawan kalyan గారు సినిమా క్లైమాక్స్ మాదిరి సొంతగా మనిషిని పెట్టుకొని క్రియేట్ చేశారు, ఆయన అభిమానులు ఏది చెప్తే అది వింటారు, అలాంటి వాళ్ళని నిరుత్సాహపరచకుండా ఇలాంటి ఉత్తేజం తెప్పించే కార్యక్రమమే తప్ప దానిలో వాస్తవం లేదంటూ కూడా మనకి వినిపిస్తున్నమాట. సో దానికి సంబంధించి జనసేన నాయకులు లక్ష్మీకాంత్ గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొంతమంది టార్గెటెడ్గా pawan kalyan గారిని సీజ్ the ship అనే ఆ ట్యాగ్ లైన్ పైన విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు.
ఓకే.
ఆల్రెడీ సీజ్ అయిపోయిన షిప్ ఆయన తర్వాత రోజు వెళ్ళి సీజ్ the ship అనడం ఏంటి? పక్కనే ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి సొంత వియ్యంకుడు ఆర్ బామ్మర్ది సంథింగ్ సొంత కుటుంబ సభ్యుడు ఉన్న ఆ షిప్ని సీజ్ అసలు టచ్ చేయకపోవడానికి కారణం ఏంటనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో వాటిలో నిజానిజాలేంటి?
ఇక్కడ సీజ్ the ship అన్న తర్వాత pawan kalyan గారు ఇది ఎప్పుడైతే బాగా సంచలనం సృష్టించిందో ఈ వార్త, ఈ వైసీపీ నుంచి కొంతమంది పొలవమంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం మొదలు, పేరు నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, కొంతమంది గాలి నాయకులు కూడా కావచ్చు. అంటే గాలి నాయకులు అంటే వాళ్ళు గాలి పార్టీ కాబట్టి, ఫ్యాన్ పార్టీ కాబట్టి గాలి నాయకులు వాళ్ళు పెట్టచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే సీజ్ the ship అనే దానికన్నా ముందు pawan kalyan గారు సీజ్ the system అనే ట్యాగ్ లైన్తో వెళ్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని ఒక నూతన అధ్యయనంతో ఒక పంచాయతీరాజ్ శాఖ కానీ, ఒక మంచినీటి గురించి కానీ pawan kalyan గారు ఒక నాలుగు శాఖలు అటవీ శాఖకు సంబంధించి కానీ ఇటువంటి తీసుకొని ఒక ఉప ముఖ్యమంత్రిగా తీసుకొని పూర్తి బాధ్యత ఆయన నెత్తి మీద పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో తిరుగులేని నాయకుడిగా ఇప్పుడు ఎదుగుతున్నారు. ఇట్లాంటివన్నీ ఈ గాలి నాయకులంతా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి పక్కన పలానా వాళ్ళు షిప్ ఉంది, దాన్ని ఎందుకు నువ్వు సీజ్ చేయలేదు, వీళ్ళ మీ మీకు చుట్టం అవుతాడు, మీ కూటమిలో నాయకుడు అవుతాడు, ఇవన్నీ మాటలు మాట్లాడతారు.
పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు కూడా ఒకే పాయింట్ మీద మాట్లాడారు. ఏకంగా సీజ్ the ship అన్న దాంట్లో ఏకంగా ముప్పై ఐదు మంది కలిసి ముప్పై ఆరు వేల టన్నులు పంపిస్తూ ఉంటే పక్కనే ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు సింగిల్ పర్సన్ నలభై రెండు వేల టన్నులు అక్కడ పంపిస్తుంటే అదెందుకు టచ్ చేయట్లేదు అనే వార్త.
అదే స్వామి, ఇక్కడ విషయం ఏంటంటే ఈ గాలి నాయకులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు అసలు pawan kalyan అనే వ్యక్తి కాకినాడలోనే ఆ షిప్ని ఎందుకు సీజ్ చేయించారు? మనకి షిప్ యార్డులు చాలా ఉన్నాయి. వైజాగ్లో ఎందుకు వెళ్ళలేదు, నెల్లూరు ఎందుకు వెళ్ళలేదు, కృష్ణపట్నం, అట్లాగని బందర్ పోర్టుకి ఇప్పుడు రెడీ అవుతుంది కదా, బందర్ దగ్గరికి ఎందుకు వెళ్ళి షిప్ని సీజ్ చేయించలేదు? ఓన్లీ pawan kalyan గారికి టార్గెట్ ఓన్లీ కాకినాడ ఎందుకు అయింది అంటే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ అరాచకాలు సృష్టించింది, కూటమి ప్రభుత్వం మీద విషం జల్లింది, చాలా మంది మీద దాడులు చేసింది. అక్కడ ఉన్న నాయకుడు పేరు అందరికీ తెలుసు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. pawan kalyan గారు ఢిల్లీ యాత్రలో ఉన్నప్పుడు మా నాయకుడు పంచకర్ల సందీప్ గారు షర్టు ఓడదీసి రోడ్డు మీద కొట్టించాడు, అధికారం వాళ్ళకు ఉందని. ఆడవాళ్ల మీద చీరలు లాగిచ్చాడు, ఆడవాళ్ళని చూడకుండా. ఒక్కొక్కటి గుర్తు పెట్టుకున్నాం మేము, గుర్తు పెట్టుకోవాలా అతను అరాచక పాలన ఎట్లాగుందనేది మేము చూపిస్తాం. కాకపోతే వాళ్ళ రోజున మాది అధికారం ఉంది కాబట్టి ఇంచు ఇంచుగా ఇంచు ఇంచుగా కిందకి లాగుతున్నాము, అతను అరాచకాలు బయట పెడుతున్నాము, అతను రౌడీ సామ్రాజ్యాన్ని కూలదోస్తున్నాము, అతను మాఫియా అని చెప్పుకొని తెగి బరితెగించి చేస్తున్న వ్యాపారాన్ని మేము నేలమట్టం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తాం. అందుకనే సీజ్ the ship కాదు ఇది, సీజ్ the system. ఒక నూతన అధ్యాయానికి pawan kalyan గారు అధ్యయనం ఖచ్చితంగా లిఖిస్తారు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తులో pawan kalyan గారు అనే పేరు సువర్ణ అక్షరాలతో రాసి ఉంటది.
అయితే అసలు పవరే లేకుండా సీజ్ the ship ఎందుకంటారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దాంట్లో వాస్తవం ఎంత?
పవర్ ఎవరికి లేదండి.
అంటే ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగబద్ధంగా దానిలో పోస్ట్ లేదు. మంత్రి ఓకే, ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధం, ఉప ముఖ్యమంత్రి అనేది కంటి తుడుపు చర్యలో భాగంగానే ఇస్తారు. ఎందుకంటే ముగ్గురు నలుగురు ఐదు. ఎందుకంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మినిస్టర్ లేకపోతే సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ ఆయన లేనప్పుడు బాధ్యతలు తీసుకుంటారు. ముఖ్యమంత్రి చీఫ్ ఎలా అయితే ఉన్నారు, ముఖ్యమంత్రి ఊరెళ్ళినప్పుడు అంటే ఇప్పుడు pawan kalyan గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటారా అంటే ఆ లేదు కదా అంటున్నారు.
pawan kalyan గారు పట్టు పట్టుకున్నదే అదే సార్, అదే స్వామి నేను ఒక మాట చెప్తున్నాను. pawan kalyan గారు పట్టుకున్నదేంటి? బియ్యం. బియ్యం అంటే దేనికి సంబంధించింది? సివిల్ సప్లై సంబంధించి. pawan kalyan గారు పక్కన ఉన్న వ్యక్తి ఎవరు? నాదెండ్ల మనోహర్. సివిల్ సప్లై మినిస్టర్ ఆయనే కదండి. అర్థమైందా? సముద్రం లోపలికి ఎక్కడికో వెళ్ళిపోలేదు షిప్, కొంత దూరం వెళ్ళింది అంటే సముద్రంలో కూడా కొన్ని మన పరిధుల్లోకి ఉంటాయి. ఆ పరిధి దాటి వెళ్ళిన తర్వాతే మనం ఏం చేయలేము. నేవీ వాళ్ళు చేయగలరు, లేదా అక్కడ బార్డర్ వాళ్ళు ఏమైనా చేయగలరు, కోస్ట్ గార్డ్ వాళ్ళు. అట్లాంటివి అదే చెప్తున్నా స్వామి, ఇవన్నీ విడమర్చాలంటే వీళ్ళకి నాలుగు వస్తే అక్షరం మొక్క రాదు. అర్ధ జ్ఞానులు. వీళ్ళకి ఏంటంటే దౌర్జన్యాలు చేసి డబ్బు సంపాదించడం, దోపిడీలు చేసి దోచుకోవడం, అక్రమంగా భూ కబ్జాలు చేయడం, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయడం, ఇవన్నీ చేసి ఉండేసరికి ఏంటంటే ఒక మంచి పాలన వచ్చేసరికి తట్టుకోలేక ఇట్లాంటివన్నీ విషం జమ్ముతూ ఉంటారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఒకటి ఉంది, అక్కడ నరేంద్ర మోదీ గారు ఉన్నారు, ఇటు పక్కన చంద్రబాబు నాయుడు గారు స్టేట్ లో ఉన్నారు, ఇక్కడ pawan kalyan గారు, వీళ్ళిద్దరి మధ్యన వారధిలాగా పనిచేస్తున్నారు. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలి కానీ వీళ్ళు గాలి మాటలు, గాలి ప్రెస్ మీట్లు పెట్టుకుని సొంత ఛానల్ పెట్టుకుని వీళ్ళ మాటలు పట్టించుకోవాలి స్వామి. ఇవన్నీ వదిలేసేయండి.
సో అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, లైట్ తీసుకోవాలా,
అవసరంలా మన పని మనం చేసుకుంటాం స్వామి, టైం వేస్ట్.
టైం వేస్ట్ అంటున్నారు ఇప్పుడు ఆ టాపిక్.
గత ఐదు సంవత్సరాల పాలన ఎట్లాగైతే ఉందో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలన ఎట్లాగైతే ఉందో మీరు ఒకసారి గ్రహించండి. రైతుకు గాని విద్యార్థులకు గాని ఐదు రూపాయలకి భోజనం పెట్టడానికి, పేద పేదవాడికి కడుపు నింపడానికి ఐదు రూపాయలు భోజనం గాని, స్కూల్లో విద్యార్థులు కడుపు నింపడానికి డొక్కా సీతమ్మ పథకాలు గాని ఎన్ని రాలేదు. ప్రతి ఒక్కటి అవలంబిస్తున్నారు, ప్రతి ఒక్కటి నూతనంగా ఒక్కొక్క ఒక్కొక్క పథకం తీసుకొస్తున్నారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ పెట్టారు, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ఇంతకుముందు ప్రభుత్వం ఏమన్నారు, మాట్లాడితే ఏదో రెడ్ వచ్చే మొదలు అన్నట్టుగా ప్రతిసారి ప్రెస్ మీట్కి వచ్చి మేము అమ్మఒడి ఇచ్చాము, లేదంటే మన మీ నాన్న గొంతు తడిపాము అన్నట్టుగా అమ్మఒడి ఇట్టాగా ఇచ్చేసి సాయంత్రానికి చీప్ లెక్కర వేసేసి గొంతులు తడిపేసి ఆరోగ్యాలు పాడు చేసేసి జీవితాలు నాశనం చేస్తారు వీళ్ళు. వాళ్ళ ఏంటంటే ఒక శాఖకు సంబంధించి ఏదన్నా పట్టుకుందంటే వాళ్ళ అరాచకాలు ఎక్కడ బయటపడిపోతాయా అని చెప్పేసి వాళ్ళు పీకల లోతుల్లో మొత్తం అంతా దోచేసుకున్నారు. అధికారం ఉంది కదా అని ఎక్కడ బయటపడిపోతాయా అన్న భయంతో విషం కక్కడానికి రెడీ అయిపోయారు అంతే.
So thank you thank you sir, thank you so much.
Thank you.